మన కోసం మన వార్తలు అందించే ATM NEWS కు స్వాగతం. తమ ప్రభుత్వంపై బురద జల్లే ప్రక్రియ మానుకోండి. ఆత్మకూరు వైసీపీ నేతలపై టీడీపీ నేతల ఆగ్రహం. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో టీడీపీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి ఆధ్వర్యంలో పట్టణ తెలుగుదేశం పార్టీ నేతలు పాల్గొని విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైనా సందర్భంగా తమ ప్రభుత్వం ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ ఇవ్వని హామీలు కూడా ప్రజలకు చేస్తూ ప్రజా ఆమోదంతో కూటమి నేతల సహకారంతో ప్రభుత్వాన్ని నిర్వహిస్తూ ఉంటే అది చూడలేని వైసీపీ పార్టీ నేతలు అర్థం పర్థం లేని ఆరోపణలు చేస్తూ తమ ప్రభుత్వంపై బురద జల్లే ప్రక్రియను మానుకోవాలని వారు తెలిపారు. ఐదేళ్ల పాటు ప్రజలను మోసం చేసి రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను దెబ్బతీసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి ఇష్టం వచ్చినంత దోచుకొని ప్రజల వ్యతిరేకతతో ఓడిపోయి ప్రతిపక్ష హోదా కూడా లేని ఆ పార్టీ నేతలు అనవసరపు నిందలు అర్థం పర్థం లేని మాటలు మాట్లాడుకోవడం మానుకోవాలంటూ హితవు పలికారు. మాపై బురద చల్లే ముందు మీకు అంటుకున్న బురదను తుడుచుకోవాలని సూచించారు. మీరు మాపై నిందలు వేసే సమయంలో తిరిగి మా నుండి కూడా మీపై ఆరోపణల యుద్ధం కొనసాగిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆత్మకూరు తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు తుమ్మల చంద్రారెడ్డి, రూరల్ అధ్యక్షులు పెంచల చౌదరి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా నాయకురాలు Pulimi Sailajareddy, Atmakur municipal chairperson Venkataramanamma, vice chairman Sardar, Atmakur M P P Venugopal Reddy, Venkataiah, Sagar, Satyam, Mastan Naidu, Jayakar, Venkatareddy తదితరులు హాజరయ్యారు.
అందరికీ నమస్కారము. తెలుగుదేశం పార్టీ వచ్చి ఒక సంవత్సర కాల వ్యవధిలోనే ఎన్నో సంక్షేమ పథకాలను అందించింది. మొన్నగాక నిన్ననే తల్లికి వందనం అంటూ ఒక పథకం రిలీజ్ చేసింది. ఆ పథకం వల్ల ఎంతో మంది పిల్లలు చదువుకొని వాళ్ళ తల్లులు కూడా ఎంతో సంతోషకరంగా, ఆనందదాయకంగా వాళ్ళ అభిప్రాయాన్ని తెలియజేశారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత ఒక సంవత్సరం జరిగింది. ఈ సంవత్సరం జరిగే సంవత్సరంలో జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాలన్నింటి మీద కూడా ఈ మధ్యకాలంలో వైసీపీ వాళ్ళందరూ కూడా రకరకాలుగా మాట్లాడడం జరుగుతుంది. ప్రజలందరూ గమనిస్తున్నారు ఏం జరుగుతుంది అనేది. ఈ సంవత్సర కాలంలో మనం సూపర్ సిక్స్ పథకాల్లో ఆరు పథకాల్లో ఈరోజు నాలుగు పథకాలు అమలు చేశారు ఆల్రెడీ చంద్రబాబు నాయుడు గారు. ఇంకా రావాల్సింది రెండు పథకాలు, వాటికి కూడా మనకి ఏ విధంగా కార్యాచరణ చేయాలనేటటువంటి ఉద్దేశంతో స్త్రీనిధికి, అదేవిధంగా ఉచిత బస్సు అనేది కూడా వాటికి ఏ విధంగా కార్యాచరణ సిద్ధం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈరోజు నేషనల్ హైవేస్ కానీ అన్నీ కానీ ఈరోజు డబుల్ ఇంజిన్ సర్కార్తో బ్రహ్మాండంగా ఆంధ్రప్రదేశ్ ముందుకు పోతూ ఉంటే కావాలని చెప్పేసి వైసీపీ వాళ్ళు రోజు ఒక ప్రెస్ మీట్ పెట్టి రోజు ఒక ధర్నా అని చెప్పేసి కావాలని అడ్డంకులు సృష్టించడం, కోర్టుకు పోవడం ఇవన్నీ కూడా అవివేకం అని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు.
నమస్కారం.
ఈరోజు తెలుగుదేశం ప్రభుత్వం రెండు వేల నాలుగులో మేలోను ఎలక్షన్ జరిగిన తర్వాత జూన్లో కన్ఫామ్ అయిన తర్వాత ఈ వన్ ఇయర్లో నారా చంద్రబాబు నాయుడు గారు ఏం అభివృద్ధి చేశారు అనేది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ప్రజలకి గుండెల మీద చేతులు వేసుకుంటే అందరికీ తెలుసు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు అన్ని కూడా దొరుకుతున్నాయి అని చెప్పి మా ప్రజలు కానీ జనాలు అందరూ కూడా చెప్తూ ఉంటే అన్ని ఫ్రీ అన్ని ఫ్రీ అని ఇస్తూ ఉంటే ఈ రోజు నిజంగా వైసీపీ ప్రభుత్వము బురద జల్లే వీధిలో ఏదో మాట్లాడుతుంది, రెచ్చగొట్టే ధోరణిలో చేస్తున్నారు. ఇంకా అభివృద్ధి దాత ఆనం రామనారాయణ రెడ్డి గారు ఆత్మకూరు నియోజకవర్గం ఆయన ప్రజలకి ఏం చేశాడు అనేది ఇక్కడుండే ప్రతి ఓటర్కి పార్టీకి సంబంధం లేకుండా పనిచేసే వ్యక్తి కాబట్టి ఆయనకు ఎప్పుడు కూడాను మేమందరం కూడాను ఆయన విధి ఉంటామని చెప్పి ఆయన అడుగుజాడల్లో నడిచే ప్రతి తెలుగుదేశం కార్యకర్తకి ముందుకు తీసుకెళ్లాలని చెప్పి కోరుకుంటూ.
ఈ ఈరోజు మన మన కూటమి ప్రభుత్వం వచ్చి టీడీపీ, బీజేపీ, జనసేన కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేసిన సూపర్ సిక్స్ పథకాలు జనాలకి ఎంతో ఆనందంగా ఉండే. ఎందుకంటే తల్లి వందనం, ముగ్గురు పిల్లకాయలు ఉంటే ఒక ఇంట్లో ముగ్గురు పిల్లకాయ తల్లి వందనం పడింది. అలాగే వైసీపీ గవర్నమెంట్ లో అమ్మ ఒడి వేశారు. అమ్మ ఒడిలో దాంట్లో ఇద్దరు పిల్లకాయలు ఉంటే ఒక పిల్లడికి పడేది. ఇప్పుడు మన ఆత్మ మన రాష్ట్రంలో ఎంతో తల్లిదండ్రులు పేద ప్రజలు ఎంతో సంతోషంగా ఉన్నారు. ఎందుకంటే గతంలో ఆనం రామనాయుడు సారు పాలిటెక్నిక్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, గురుకుల పాఠశాల గురుకుల పాఠ కానివ్వండి, అలాగే పెన్నా బ్రిడ్జి కానివ్వండి, అలాగే మన ఆర్ఎంబి గెస్ట్ హౌస్ కానీ చేసిన ఘనత మన ఆనం రామనాయుడు గారికి దక్కుతుంది. అలాగే ఎంతో డెవలప్ చేశారు కాబట్టి మన ఆనం రామనాయుడు గారికి కూడా మనం ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము.
కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం రోజులైంది. గడిచిన ఐదేళ్లలో మీరు చేసిన లోటుపాట్లను పూడ్చుకునేదానికి ఒక పక్క లోటుపాట్లను పూడుస్తూ అభివృద్ధి వైపు పరుగులు తీస్తూ ఉంది. ఈరోజు మీరు గెలిచిన వెంటనే విద్రోహంగా ప్రజావేదికను అమరావతిలో కూల్చారు. కూటమి ప్రభుత్వం రాగానే పేదవాళ్ళ ఆకలి తీర్చేందుకు అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేశాము.
ఇవాళ ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ ఆఫీసులో ప్రతి పత్రికా ప్రెస్ మీట్ పెట్టడం కారణం ప్రధానంగా ఇటీవల మూడు దఫాలుగా వైసీపీ నాయకులు పెట్టిన ప్రెస్ మీట్లన్నింటినీ కూడా ఖండనగా మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ, ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ ఒక సంవత్సరం పూర్తి చేసుకున్న సందర్భంగా ఏమి అభివృద్ధి చేశారని చెప్పి నిన్న కాక మొన్న ఒక పోస్టర్ రిలీజ్ చేశారు వైసీపీ నాయకులు. ఒక పోస్టర్ రిలీజ్ చేసేటప్పుడు గతంలో మీరు ఏం చేశారు, దాన్ని మీరు ముందు గమనించి తర్వాత ఇప్పుడున్న మా తెలుగుదేశం ప్రభుత్వం మీద మీరు విమర్శలు చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే మీరు ఏం చేశారు ముందు మీరు ప్రజలకు చెప్పండి. దాన్ని చూపించిన తర్వాత మా ప్రభుత్వం మీద మీరు విమర్శలు ఉంటే చెప్తే మేము దానికి మేము కూడా మీరు మీ సూచనలు ఇస్తే దాన్ని బట్టి మేము కూడా నడుచుకుంటాం. ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఈ ఆత్మకూరు నెల్లూరు జిల్లాలోనే మా ప్రియతమ నాయకులు రాష్ట్ర దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రులు రామనాయుడు కావచ్చు, ఈ రాష్ట్రానికి దిక్కుచినటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, వీళ్ళిద్దరినీ మీరు విమర్శించడం అనేది చాలా అసంభవమైన మీరు మాటలు మాట్లాడి మీరు విమర్శించేది సరైన పద్ధతి కాదని చెప్పి కూడా నేను నేను పత్రికా ముఖంగా చెప్పుకుంటున్నాను. పల్నాడులో మీరు మరి ఫ్లెక్సీలు పెట్టుకున్నారు, రెండు వేల ఇరవై తొమ్మిదిలో మేము మా గవర్నమెంట్ వస్తే చంపుతాము నరుకుతామని చెప్పి ఇవాళ పేపర్లో వచ్చింది. ఒకసారి చూడండి మీరు. ఒక ప్రజా మాజీ ముఖ్యమంత్రి అయ్యుండి నువ్వు పర్యటనకు వస్తే చంపుతాము రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎవరిని చంపుతారు? ప్రజలు అందరినీ చంపుకుంటా పోతారు. తర్వాత మీరు శవాల మీద ఏమన్నా మీరు ఏమన్నా రాజకీయం చేయాలనుకుంటున్నారా? ఈ